ఈనాడు అనంతపురం జిల్లాలో జరిగినటువంటి ఒక దారుణ మారణ సంఘటన మనం చూస్తూ ఉన్నాం. స్నేహలతకు జరిగినటువంటి అన్యాయం ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా కూడా దళిత, గిరిజన, వెనుకబడిన వర్గాల ప్రజలందరూ కూడా ఏకమై మహిళలపైన జరుగుతున్నటువంటి అత్యాచారాలను ముక్తకంఠంతో నిరసిస్తూ తమ నిరసనను తెలియజేయడమే కాకుండా పోలీసు వ్యవస్థ పనిచేస్తున్నటువంటి తీరును ఎండగట్టుతున్నటువంటి పరిస్థితుల్లో ఇక్కడ మన కర్నూలు జిల్లాలో ఈ విధమైనటువంటి మంచి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి కిరణ్ వారి యొక్క స్నేహితులకు, అదేవిధంగా దళిత గిరిజన సంఘాల నాయకులందరికీ కూడా నేను ముందుగా నమస్కారం తెలియజేస్తా ఉన్నా. మరి జరిగినటువంటి సంఘటన ఇది ఒక ఐసోలేటెడ్ ఇన్సిడెంటే కాదు, దేశవ్యాప్తంగా కూడా దళితులపైన, దళిత మహిళలపైన నిరాటంకంగా, నిర్దాక్షిణ్యంగా జరుగుతున్నటువంటి అత్యాచారాలు, ఘోరాలు, దాడులు, దౌర్జన్యాలను మనం గమనిస్తూనే ఉన్నాం, మా మాట్లాడుతూనే ఉన్నాం. అయినా కూడా మనమందరం కలిసి ఒక వేదికపైకి వచ్చి ముక్త కంఠంతో నినదిస్తే ఈ దేశం యొక్క మరి పాలకుల యొక్క పునాదులు మరి కదిలిపోవని చెప్పి నేను అడుగుతా ఉన్నా. నువ్వు ఏ రాజకీయ పార్టీలో ఉన్నా, ఏ కులంలో ఉన్నా, ఏ సంఘంలో ఉన్నా జాతికి సమస్య వచ్చినప్పుడు సమైక్యం కాకపోతే నువ్వు జాతి విద్రోహిగా చరిత్రలో నిలబడాల్సినటువంటి పరిస్థితి వస్తుందన్నటువంటి వాస్తవాన్ని ప్రతి ఒక్కరు కూడా గమనించాల్సిన అవసరం ఉంది. ఇది ఇప్పుడు స్నేహలతకు జరిగింది, అదేవిధంగా పులివెందుల్లో జరిగింది, లేకపోతే ఇంకో చోట జరిగింది, ఉత్తరప్రదేశ్లో జరిగింది. మా సామూహికంగా ఈరోజు రేప్ చేయడం అనేది ఒక ఫ్యాషన్గా మారినటువంటి పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. మన పిల్లలకు జరిగితే ఒక రకమైనటువంటి న్యాయం, ఇతరులకు జరిగితే ఒక రకమైనటువంటి న్యాయాన్ని వివక్షతను ప్రదర్శిస్తున్నటువంటి పోలీసు యంత్రాంగాలను, పాలనా యంత్రాంగాలను, పాలక వర్గాలను కూడా మనం చూస్తూ ఉన్నాం. మరి ఈరోజు ఆలోచించాల్సినటువంటి విషయం, ఏది ఏమైనా కారణం ఏదైనా కానీ ఒక ప్రాణాన్ని మరి నిర్దాక్షిణ్యంగా బలిగొనేటువంటి పాశవిక శక్తులపైన ఉక్కుపాదాన్ని వేయాల్సినటువంటి పోలీసులు ఎంత నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నారో మనం ఈరోజు చూడాల్సిన అవసరం ఉంది. మరి అదేవిధంగా ఇంతకుముందు డాక్టర్ సుధాకర్ పైన జరిగిన సంఘటన కానీ, మరి ఈరోజు ఇక్కడ స్నేహలత పైన జరిగినటువంటి సంఘటన కానీ, పోలీసు వ్యవస్థ యొక్క వైఫల్యం మనకు కట్టకట్టు మన కళ్ళ కన్ను కనపడినట్టుగా కనపడతా ఉంది. నిజంగా జరిగిన వెంటనే అనంతపురంలో ఉన్నటువంటి మన సోదరులందరూ కూడా, అక్కడ ఉన్నటువంటి న్యాయవాదులందరూ కూడా, ఎస్సీ ఎస్టీ న్యాయవాదులందరూ కూడా ఆ యొక్క సంఘటన పైన తీవ్రంగా స్పందించడమే కాకుండా ఆ కుటుంబానికి న్యాయం జరగాలని అక్కడ కూడా మేమందరం కూడా ఆలోచన చేసి ఆ కుటుంబాన్ని ఓదార్చినటువంటి పరిస్థితి, అంతేకాకుండా వారి కొరకు నిలబడేటువంటి పరిస్థితిని కూడా తీసుకొని వచ్చామని చెప్పి సందర్భంగా నేను మనవి చేస్తా ఉన్నా. ఎట్టి పరిస్థితుల్లోనూ నిజమే, చనిపోయిన తర్వాత నువ్వు ఎంత నష్టపరిహారం ఇచ్చినా ఆ అమ్మాయిని కానీ ఆ జీవిత జీవితాన్ని కానీ తీసుకొని రాలేవు. జరిగిన తర్వాత నష్టపరిహారం ఇవ్వడం కన్నా అటువంటి ఘోరాలు జరగకుండా అది అరికట్టాల్సినటువంటి బాధ్యత ఈరోజు ప్రభుత్వాలపైన ఉంది. ఆ బాధ్యతని ప్రభుత్వాలు విస్మరిస్తే ప్రజలకే ప్రజలే మీకు గుణపాఠం నేర్పుతారని చెప్పి సందర్భంగా మనం అందరం కూడా హెచ్చరించాల్సిన అవసరం ఉంది.
ఇక్కడే కాదు, ఈరోజు ఉత్తరప్రదేశ్లో ఒక న్యాయవాది ఇంటికి వెళ్ళి పోలీసులు దౌర్జన్యం చేశారు, పోలీసులు నానా కష్టాలు పెట్టారు. అదేవిధంగా ఢిల్లీలో జరిగినటువంటి సంఘటనలు. మరి ఈరోజు స్నేహలత ఒక మంచి క్రీడాకారిణి, ఒక మంచి భవిష్యత్తు ఉన్నటువంటి క్రీడాకారిణి. ఆమె ఉద్యోగం ఒకవేళ దాంట్లో వాళ్ళ మధ్యాహ్నం ఏం వ్యక్తిగతమైనటువంటి విషయాలున్నా కూడా మనిషి యొక్క ప్రాణాన్ని తీసుకున్నటువంటి హక్కు ఎవరికి లేదు. మరి దిశ చట్టం ఇక్కడ ఏం చేస్తూ ఉంది? వాళ్ళు కంప్లైంట్ ఇచ్చినా కూడా, దిశ చట్టం కంప్లైంట్ ఇచ్చినా కూడా ఎందుకు సకాలంలో చర్య తీసుకొని ఉంటే ఈ దారుణ సంఘటన జరిగేది కాదని కాదు కదా అని చెప్పి ఈరోజు మనం ప్రశ్నించాల్సిన అవసరం ఉంది. ఇందుకు బాధ్యులైనటువంటి పోలీసు అధికారులను వెంటనే సస్పెండ్ చేయాలి. అంతేకాకుండా S C S T prevention of atrocities act కింద తమ యొక్క విద్యుక్త ధర్మాన్ని నిర్వహించడంలో విఫలమైనటువంటి వారిపైన ఎస్సీ ఎస్టీ యాక్ట్ చట్టం కింద కూడా కేసు నమోదు చేయాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి నేను ఈ సందర్భంగా మనవి చేస్తా ఉన్నాను. సస్పెన్షనే కాదు, వారిపైన కేసు కూడా నమోదు చేయాల్సిన అవసరం ఉంది. నిజంగా ఈరోజు మేము న్యాయవాదులుగా మనమేం ఆలోచిస్తూ ఉన్నాం. ఆ కుటుంబానికి న్యాయపరంగా ఎటువంటి సలహా ఇచ్చేదానికైనా, ఎటువంటి వారి పట్ల నిలబడి పోరాడేదానికైనా, ఒకవేళ ప్రభుత్వం ఏదైనా పోలీసు వారు కానీ మరి ఈ యొక్క నిందితులతో కుమ్ముకై ఒకవేళ ఒక అన్యాయం జరిగేదానికి అవకాశం ఉన్నా తప్పనిసరిగా ఆ కుటుంబం పట్ల అందరం కూడా మనం బాధ్యత తీసుకొని, నిజంగా చాలామంది మాట్లాడినారు, నాకు చాలా సంతోషం. మనం కేవలం క్యాండిల్ లైటింగ్ వెలిగించడమే కాదు, నిరసన వ్యక్తం చేయడం కాదు, నిజంగా కార్య కార్య కార్యశూరులమై ముందుకు పోవాల్సినటువంటి అవసరం ఉంది. ఇటువంటి సంఘటనల నివారణకు మనం ప్రయత్నం చేయాల్సిన అవసరం ఉంది. నివారణ జరిగిన తర్వాత నిరసించేదానికన్నా నివారణకు ప్రాధాన్యత ఇవ్వాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి నేను ఈ సందర్భంగా మనవి చేస్తూ, మరి పోయిన ఆత్మను మనం తీసుకొని రాలేం. ఉన్న కుటుంబానికి ఈరోజు ప్రభుత్వం ఐదు ఎకరాలు పది లక్షలు, అదేవిధంగా బర్డ్ సంస్థ వాళ్ళు వాళ్ళు ఏదో కోటి రూపాయలు ఈ విధంగా ఎన్ని పరిహారాలు ఇచ్చినా దాన్ని ఎవరు కూడా ఆ జీవితాన్ని, ఆ కుటుంబాన్ని అది ఓదార్చలేమన్నటువంటి విషయాన్ని గమనించి ఉన్నటువంటి ముద్దాయిలకు చట్ట ప్రకారం చట్టాలు గట్టిగా ఉన్నాయి నాయన, చట్టాలను అమలు చేసేటువంటి పోలీస్ వ్యవస్థ సరిగా లేదు కాబట్టి సంబంధిత పోలీస్ అధికారులను వెంటనే సస్పెండ్ చేయడంతో పాటు వారికి అన్ని రకాల రక్షణ కల్పించి ఆ కేసులో త్వరితగతిని ముద్దాయిలకు శిక్ష పడే విధంగా మరి రాష్ట్ర ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని చెప్పి సందర్భంగా మనం అందరం డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఆ విధంగా కుటుంబానికి అందరం కూడా బాసటగా నిలబడతాం. ఎక్కడ జరిగినా రాష్ట్రంలో కాదు దేశంలో ఎక్కడ ఇటువంటి సంఘటన జరిగినా మనం ఈరోజు నేను ఒక్కటి మరొకసారి మనం చేస్తూ ఉన్నా, స్పందించేదానికంటే ముందు మనలో ఐక్యత కావాలి. మనం ఈరోజు మాల మాదిగా లేకపోతే సుగాలి ఎరకలి ఈ విధంగా రకరకాలు విడిపోయి మనం ఒక ఐడెంటిటీ పాలిటిక్స్ పోతా ఉన్నాం. అట్లా కాకుండా సమిష్టిగా అందరం కలిసి మన యొక్క హక్కులను కాపాడకపోతే, రాజ్యాంగాన్ని కాపాడకపోతే భవిష్యత్తు లేదన్నటువంటి విషయాన్ని అందరూ గమనించాలని చెప్పి మీకు అందరికి మరొకసారి నేను చేతులెత్తి నమస్కరించి మరి మీకు మనవి చేస్తూ, నాకు ఇటువంటి మరి నన్ను పిలిచి ఇక్కడ మరి దీంట్లో పాల్గొనే దానికి మీతో పాటు మీ వేదన, ఆవేదన, బాధ పంచుకునడమే కాకుండా అభిప్రాయాలు వ్యక్తపరిచేందుకు మీరు ఇచ్చినటువంటి యొక్క అవకాశానికి బట్టి అందరికీ కూడా నేను కృతజ్ఞతలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై భీమ్, జై భారత్.
జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్.